Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Nandyal పట్టణంలో యేసు కృపా మినిస్ట్రీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జేకే ఫంక్షన్ హాల్ నందు ఉదయం 10 గంటలకు సేవకుల సదస్సును ప్రారంభించారు. ఈ సదస్సులో క్రైస్తవ దైవ సేవకులు, పాస్టర్లు, సువార్తికులు, విశ్వాసులు సుమారు 300 మంది హాజరై దైవ సందేశాన్ని విన్నారు. ఈ దైవ సేవకుల సదస్సులో ముఖ్య ప్రసంగికులుగా ఆసియా దేశాల కడవరి వర్షపు సంఘాల ప్రతినిధి, మండపేట దైవజనులు బ్రదర్ ధర్మవీర్ పాల్, శ్రీమతి స్వర్ణ ధర్మవీర్ పాల్, రేవబందల రాజు దైవ సందేశాన్ని అందించారు. ఈ సేవకుల సదస్సుకు నంద్యాల జిల్లా ప్రాంతం నుండి అనేక మంది సేవకులు పాల్గొని దైవాశీర్వాదాలు పొందనున్నారు. ఈ సదస్సులో బ్రదర్ బెన్హిన్ పుటికెల, కడియం క్లైమేట్, పబ్బతి మోహన్, డాక్టర్ మనోహర్, బ్రదర్ రూపస్, పాస్టర్ మనోహర్, పాస్టర్ ఏసన్న, పాస్టర్ కొప్పెర సునీల్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే సిస్టర్ అక్షయ గారు, వారితో ప్రియులారా ఏర్పడినటువంటి పరిచయాన్ని బట్టి ప్రత్యేకంగా వారిని నేను అభినందిస్తున్నాను. వారితో కలిసి ఈ రెండో పర్యాయం మీ అందరితో ఉండడానికి వారు కూడా ప్రియులారా వారి డబ్బును వారి సమయాన్ని వెచ్చించి ఏర్పరిచినటువంటి ఈ యొక్క కూడికను బట్టి ప్రత్యేకంగా వారిని కూడా నేను అభినందిస్తున్నాను. ప్రియులారా, ఈ రాయలసీమ ప్రాంతం మేము రావడానికి, ఈ రాయలసీమ ప్రాంతంలోనికి మేము అడుగు పెట్టడానికి గల ప్రామాణికమైన కారణం ఏంటో చెప్పాలంటే, ముందు ప్రియులారా పోయినసారి నేను వచ్చినప్పుడు నా గురించి నేను మీకు కొన్ని మాటలు చెప్పాలి, నేను చెప్పలేకపోయాను. కానీ ఈ సమయంలో ఖచ్చితంగా ఈ మాటలు చెప్పాలి. ప్రియులారా, నేను సామాజికవేత్తను కాను, నేను సామాజికవేత్తను కాను. అలాగే నేను ఒక రాజకీయ నాయకుణ్ణి కూడా కాను, నేను పారిశ్రామికవేత్తను కూడా కాను. ప్రియులారా, నేను పారిశ్రామికవేత్తను కాను, రాజకీయ నాయకుడిని కాను, సామాజికవేత్తను కూడా కాను. ప్రియులారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, సామాజికవేత్తనైతే సామాజిక కారణాల కోసం పోరాటం చేసేవాడిని సామాజికవేత్త అంటారు. ప్రియులారా, ప్రజలకు నాయకత్వం అందిస్తూ రాజకీయాలు చేసేవారిని రాజకీయ నాయకులు అని అంటారు. అలాగే ప్రియులారా, వ్యాపారం చేసుకునే వారిని పారిశ్రామికవేత్తలు అని అంటారు. ప్రియులారా, ఈ మూడిటిలో నేను ఏది కూడా కాదు. ప్రియులారా, కేవలము దేవుని చేత పంపబడిన దైవజనుణ్ణి. కేవలము దేవుని వనములో దేవుని పాదాల దగ్గర కూర్చుని దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ కడవరి కాలంలో సత్యాన్ని ప్రకటించాలనే ఆకాంక్షతో బయటికి పంపబడిన జీవము గల దైవజనుణ్ణి అనే విషయాన్ని నేను మీకు నిర్మోహమాటంగా తెలియపరుస్తున్నాను.
పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి మేము పిలవగానే మా మీడియా మిత్రులు ఎల్లవేళలా మాకు తోడుగా ఉంటూ సహకరిస్తున్నందుకు వారికి కూడా మా మనస్ఫూర్తిగా అభినందనలు. దేవుని మహాకృపను బట్టి మన భారతదేశాన్ని మేమందరం ప్రేమిస్తున్నాం. దేశ క్షేమం కొరకు మాకు దేవుడు సమయం ఇచ్చినప్పుడల్లా ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకంగా ఈ మధ్య కాలంలో భారతదేశం మీద జరుగుతున్న దాడులు కావచ్చు, తెగుళ్ళు కావచ్చు, మరి జరుగుతున్నటువంటి విపత్తులు, ప్రమాదాలు కావచ్చు, వాటన్నిటి కొరకై నంద్యాల జిల్లా సేవకులు అందరం కలిసి ప్రార్థించాలన్న ఆశతో, ఆలోచనతో ఈ దైవ సేవకుల సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. నా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, దేవుని కృపను బట్టి ఎల్లవేళ నంద్యాల పట్టణ పరిసర ప్రాంత ప్రజల కొరకైతేమి, అలాగే జిల్లా అధికారుల కొరకైతేమి, నాయకుల కొరకైతేమి ఎల్లవేళ ప్రార్థిస్తున్నాం. దేవుడు ఈ దేశానికి కాపుదల దయచేసి క్షేమంనిచ్చి మరి ప్రపంచంలో ప్రఖ్యాతి కాంచిన దేశంగా మొదటి స్థానంలో మన భారతదేశం ఉండాలని కోరుకుంటున్నాం. దేవుడు మీ అందరికీ తోడై ఉండును గాక. God bless you.
క్రీస్తునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, నంద్యాల పట్టణ ప్రజలారా, నంద్యాల జిల్లా దైవ ప్రజలారా, దేవుని మహాకృపను బట్టి ఈ కృపాకాలములో దేవుడు అన్ని మతాల వారిని, అన్ని జాతుల వారిని, అన్ని భాషల వారిని దేవుడు దీవించాలని, మన భారతదేశం శాంతి సమాధానములతో, ఆరోగ్యముతో, ఆయుష్కాలముతో, దేవుని కృపతో ప్రజలందరూ సురక్షితంగా ఉండి వారు చేయు పనులన్నీ దేవుడు ఆశీర్వదించాలని ప్రతి నెల నంద్యాల పట్టణ కేంద్రమైన జేకే ఫంక్షన్ హాల్లో ఇంచుమించు 400 మంది దైవ సేవకుల సదస్సుతో మా ప్రార్థనలు దేవుడు వింటాడని విశ్వాసము కలిగి, వాక్యం అంటుంది, విశ్వాసహితమైన ప్రార్థన ఏ కార్యమైనా జరుగుతుందన్న మాటను బైబిల్ గ్రంథం ద్వారా మేము తీసుకొని దైవజనులు, మా ఆత్మీయులు, ఈ పట్టణ వాసులు, యేసు కృపా మినిస్ట్రీ ట్రస్ట్ చైర్మన్గా ఉన్న అందన వేసన్న గారి యొక్క ప్రేమ పిలుపు మేరకు ఆయా ప్రాంతాల నుండి, ఆయా గ్రామాల నుండి, ఆయా పట్టణాల నుండి దేవుడు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వందలాది మంది దైవ సేవకులు వచ్చి దేవుని ఆరాధిస్తున్నారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.